కన్యాదానం. కనుపాపల కనిపెంచిన మాముద్దుల కలల పంట, విరబూసిన అందాలతో కురిపించెను సిరులు ఇంట. తోబుట్టుల ఆటలతో ఆనందము పంచెనంట, తల్లిదండ్రులే గురువులుగా విద్యలెన్నో నేర్చెనంట. దైవమందు ఉన్న భక్తే వినయమల్లె మారెనంట, మా ప్రాణమే బహుమతిగా వధువులాగా అయ్యనంట. ఇహ పరమున ఇక నువ్వే ఉండాలని తన వెంట, తాలిబొట్టు కట్టమని తల వంచిన తరుణమంట. మనసు మెసిలి మసలుకొని మనువాడగ రమ్మంట, కలకాలం తోడుండి చల్లంగా చూడమంట. ఇష్టమైన కష్టమైన మీరు పంచుకుంటారని, అభిరుచులను తెలుసుకుంటూ అడుగు ముందుకేస్తారని, సహనంతో దిద్దుకుంటూ సంతృప్తితో మెలగాలని, చిరుకోపమే కరిగి కరిగి తొలిమంచై కరగాలని, అతిథిదేవు లక్షింతలే మీకు రక్ష అవ్వాలని, దాంపత్యమే మరో జంట మార్గదర్శమవ్వాలని, స్వాతి చినుకే రూపుదాల్చి మరో తరం రావాలని, ఆరోగ్యము ఐశ్వర్యమే వారి సొంతమవ్వాలని, అందుకోండి నవవధువులు మా చల్లని ఆశీస్సుని, మా శాశ్వత ఆశీస్సుని. Jaya Simha.